ఈ శరీర సంబంధమైన వాటి గురించి నువ్వు కృంగిపోయేటట్టు, కుమిలిపోయేటట్టు, దిగులు పడేటట్టు, విచారపడేటట్టు, ఆత్మహత్య చేసుకుందాం అనిపించేటట్టు, మనుషుల్ని ద్వేషించేటట్టు, మనుషుల్ని అసహించుకునేటట్టు, దేని విషయంలో విచారపడి ఇలాగా? ఈ శరీరానికి కావలసిన వాటి విషయంలో విచారపడి. నేను ఎన్నన్నా చెప్పని చెప్పినప్పుడు అంతేనంటావు అన్నయ్య, విచారం వద్దంటావు, సరేలే అంతేలే నీ కాసేపు ఇక్కడ ఎట్టబెట్టి మొఖం ఎట్ట పెట్టి కోట వైపు బయటికి పోగానే ఏ మొఖం అట్టబెట్టావు ఎందుకంటే ఏందో అన్నయ్య సమస్యలు, వాటి గురించి ఆలోచించొద్దు, ప్రార్థన చేయమన్నాడు కదా. ఏది నిన్ను నొప్పించినా మోకాళ్ళేసి మొర్ర పెట్టమన్నాడు, అది దేవునికి అప్పచెప్పి నువ్వైతే విశ్రాంతిలో ఉండమని చెప్పాడు కదా. నువ్వు నన్ను నమ్మితే నీకు ఆందోళన ఉండదని చెప్పాడు కదా. నమ్మితే నీవు భయపడవు అన్నాడు కదా. నువ్వు భయపడుతున్నావంటే ఇంకా నమ్మిక లేకున్నావు అన్నాడు కదా. ఈ మాటలు విన్నావంటే విన్నాలే కానీ ఏందా ఏం జీవితాలో నాకు అర్థం కాదు, మెంటలోళ్ళు మామూలోళ్ళు నాకు అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పాలో అర్థం కాదు. కానీ వాడు సైతాను మోసం అది. చింతపడాల్సిన వాటి విషయంలో చింతపడనీయకుండా అనవసరమైన వాటి విషయంలో మనం చింతపడేటట్టు రేపుతాడు వాడు. ఇది రెండో విషయం గుర్తుపెట్టుకో. ఇది బైబిల్లో అనేక సార్లు దేవుడు నొక్కి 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 వక్కాణించాడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎలా చేద్దామా, రేపటి సంగతి ఏంటి, ఈరోజు సంగతి ఏంటి, వీటన్నిటి విషయంలో ఆలోచించి కంగారు పడేవాళ్ళు అన్యజనులు. నన్ను ఎరగనోళ్ళు వాటి విషయంలో విచారపడతారు. నన్ను ఎరిగిన నువ్వు వాటి గురించి విచారపడాల్సిన అవసరం లేదు. నీవు ఎల్లప్పుడూ నా నీతిని రాజ్యమును గురించి నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు చేసే పని ఏదో చేస్తున్నావు, నీకు ఇచ్చేదేదో ఇస్తాను, నీకు చూపించే దారి చూపిస్తాను, నేను నీకు అన్నీ సిద్ధపరిచే ఉన్నాను నేనని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతుంటే నమ్మకం కుదరదు. నేనంటాను, సరే దిగులు పడ్డావు, ఏడ్చావు, మొత్తుకున్నావు, ఏం ఒరిగింది? పేషెంట్ అవటం తప్ప సందకాడ పోవాల్సిన మనిషి సగం పొద్దుకు పోవటం తప్ప ఏం మిగిలింది నీకు? ఏమన్నా మిగిలితే చెప్పు, నీతో పాటు కూర్చొని నేను కూడా ఏడుస్తా, ఆలోచిస్తా, జుట్టు పీక్కుంటా, ఏదో గందరగోళం చేస్తా, ఇద్దరం కూర్చొని అదే పని చేద్దాం, చెప్పు ఏం మిగిలింది, ఏం ఒరిగింది? అనవసరంగా మనం గందరగోళం అయి పక్కన వాళ్ళు కూడా గందరగోళం చేయటం తప్ప ఏం మిగిలింది?
ఎంతమందికి అర్థమవుతుంది? కొంతమంది అండి, మా నాన్న వాళ్ళకి మొరటు భాషలో పేరు పెడతాడు. ఎప్పుడు ఏడుపు కొట్టు మొహం వేసుకొని సణుగుతా గొణుగుతూ ఉంటారే. మా నాన్న మొరటు భాషలో ఒక పేరు పెట్టాడు వాళ్ళకి. వాళ్ళ పేరు సుమ్మర్లు. ఏంటిది? సుమ్మర్లు. సుమ్మర్లు ఎప్పుడు ఏందో అది లేదు ఇది లేదు అదేందో ఇదేందో, ఏ రోజన్నా చూడు ఇదే గొడవ. సో ఆయన మొరటు భాషలో పేరు పెట్టేశాడు సుమ్మర్లు. ఫలానోడు వస్తున్నాడు, సుమ్మర్లు వస్తున్నాడు రా, ఫలానా వస్తున్నాడు వస్తుందా సుమ్మర్లో. ఇక అన్నీ చెబుతూ ఉంటుంది. ఇక సుమ్మర్లు అన్నీ చెబుతుండే మనం ఎలాగ సావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంటే తెలుగు మన భాషలో అగసాట్లు. ఆయన ఏమని చెప్పాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు మీ నెత్తిన పెట్టుకోండి, లేదా పక్క వాళ్ళు ఎత్తిన పెట్టండి, నల్లా ఆయన మీద వేయుడి అన్నాడు. నిన్నటికి కాచినవాడు నేటికి తోడై ఉన్నవాడు రేపటికి కూడా చాలినవాడు. హల్లెలూయా. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. నిన్ను మరువనయ్యా నా జీవితాంతము,
నిన్ను మరువనయ్య నా జీవితాంతము.
నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము.
అందుకొనుము దేవ
ఆరాధన నా దీన స్తుతి నివేదన.
అందుకొనుము దేవ ఆరాధన.
దేవునికి మహిమ. ప్రతి చిన్నదానికి పెద్దదానికి కూర్చొని ఆ సుమ్మర్ల మొహం వేసుకొని కూర్చొని ఏడుస్తూ ఉంటే దేవుడు ఆనందించునా? నా కుమారి బహుగా బహుగా దిగులు పడుచున్నది నా బిడ్డ అంటాడా? అంటాడా? నా కుమారి అసలు ఎంత బాగా బాధపడుతుందో అంటాడా? పనికి మాలిందన్నా నీ విశ్వాసం ఎక్కడా అంటాడు. పనికి మాలినోడా నీ విశ్వాసం ఎక్కడా? నీవింకనూ నమ్మిక లేకున్నావా? నీవెందుకు భయపడుచున్నావు? నేను లేనా అంటే నేను ఉన్నాను, నేను ఆపత్కాలమందు సహాయకుండాని ఇంకనూ నా మీద నమ్మిక లేకున్నావు నువ్వు. ఎంతకాలం ఇట్లా? నువ్వు విశ్రాంతిలో ఉండు నాన్న, సంతోషంగా ఉండు, నేను చూసుకుంటాను, రిలాక్స్గా ఉండు, పేషెంట్ కాకని దేవుడు చెబుతుంటే అంతేనంటావా యేసయ్య? అంతేలే అని ఇక్కడ నుంచి బయటికి పోగానే మళ్ళా ఆ దించిన సరుకు అంతా నెత్తిన వేసుకొని తిరుగుతుంటుంది. ఏం జీవితాల్లో ఏమో నాకు అర్థం కాదు. కొంతమంది అంటారు, నీకేం బాగానే ఉంది, మా బాధలు ఏం తెలుసు నీకు, నీకేం బ్రహ్మాండంగా తిరుగుతున్నావు కారు వేసుకొని, నల్ల కారు ఒకటి వేసుకొని, అది కూడా నీ బోటోళ్ళు ఇచ్చిందే. స్తోత్రం. నాకు చింత లేదా? నాకు అప్పులు లేవా? ఒక్కళ్ళ దగ్గరే 15 లక్షలు చేశా, ఇంకొకళ్ళ దగ్గర 8 లక్షలు చేశా. లక్షలే, మీ ఇంకా వేలు ఉండొచ్చు, 7 లక్షల అప్పు. స్తోత్రం. అయినా చూడు, నేనేం దిగులు పడి ముసుకేసుకొని కుంగిపోయి ఎట్ట చేయాలో అని నేను వేసుకోవట్లేదుగా. మీకన్నా ఇంకేదన్నా ఆధారాలు ఉన్నాయి, ఆస్తులు పాస్తులు నేను అమ్మి వైనం చేయడానికి ఎడేం లేవు. స్తోత్రం. కానీ ధైర్యం, కానీ ఆదరణ, కానీ ఆనందం, ఆయనున్నాడు, ఆయనున్నాడు, ఆయనున్నాడు. నాకేమి కొదువా నాదుడుండా, ఇక నాకేమి కొదువా నాదుడుండా, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, కనుక నాకేమి కొదువా,
నా తోడుండా,
ఇక నాకేమి కొదువా.
నా తోడుండా.
దేవునికి మహిమ కలుగును గాక. అనవసరపు చింతలతో మనల్ని కృంగదీస్తాడు. వాటిని మనం లక్ష్య పెట్టకూడదు. వాటి విషయంలో కలత చెందినా కలవరపడినా మనం అవిశ్వాసులతో సమానం. కానీ ఏం చేద్దాం, వాడు అయ్యే తీసుకొస్తుంటాడు. ఇవన్నీ లేని వాళ్ళకి ఇళ్లలో తగాదాలు తీసుకొస్తుంటాడు వాడు. ఒక అత్తగారు కూర్చొని ఏడుతుంటుంది, ఎప్పుడన్నా చూడు ఏడుతూనే ఉంటుంది. ఏందమ్మా కోడలయ్యా కోడలా, సూర్య నాయన ముసలమ్మ కోడలా అయిందంట, టార్చర్ చేస్తుంది అయ్యా టార్చర్. నువ్వెంతకాలం ఉంటావు, నీ కోడలు ఎంతకాలం ఉంటుంది? ఆమె బాధ పెడితే ప్రార్థన చేయి, దేవునికి అప్పచెప్పు, నవ్వుతా తిరుగు, దేవునికి స్తోత్రం. అసలు ఏడిపించే వాళ్ళని ఏడిపించే పద్ధతి తెలుసా? వాళ్ళు మనల్ని ఏడిపించాలని తిప్పలు పడుతుంటే మనం ఇంకా ఎక్కువ నవ్వుతా తిరగాలి.
అంతకు మించిన టార్చర్ ఉండదు ఇంకొకటి. ఇంకా ఏడిసిద్దేమో, నేను ఇన్ని పనులు చేస్తుంటే ఇంకా తిగిలితా తిరుగుతుంది ఏందిరా అని మెంటలు ఎక్కాలి వాళ్ళకి. వీడు ఇంకా ఏడుస్తాడు, ఇంకా ఏడుస్తాడు, ఇంకా ఆనందంగా తిరుగుతున్నాడు ఏందిరా వీడు. నేను చెప్పే ఒట్టి మాట కాదు, నిజమే. దేవుణ్ణి బట్టి నీ స్థితి చూసి నవ్విన వాడే సిగ్గుపడే దినమొచ్చేనులే,
నీ స్థితి చూచి నవ్విన వారి సిగ్గుపడేది
దినమొచ్చేనులే,
విడుదల సమీపించెను, వెలుగు ఉదయించును.
నీకు వెలుగు. స్తోత్రం. పాడదాం పాడదాం పాడదాం, ఇంకా ఆగదు ఆవేశం, ఆగదు, పాడదాం. ఈ ఇంట్లో గొడవలు లేవంటే ఈ పక్కింటి వాళ్ళ గొడవ ఒకటి. వాళ్ళకి ఏదన్నా ఆ వస్తువులు ఈ వస్తువులు వచ్చింది. ఒక్కొక్క ఆమె తపన, వదినా తెలుసా ఆ మూల పక్క ఇల్లున్నే కొన్నాం, మీ అన్నయ్య కొన్నాడు, 75 లక్షలు అయింది అదినే. కొన్నదానివి ఇంకొక స్టేర్ వేసుకొని ఊరేగ అక్కడ కొంపలమ్మిడి తిరిగి సాటింపెందుకు, పక్కన వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయటానికి. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు వాళ్ళు చెప్పగానే లచ్చలు లచ్చలు పెట్టుకుంటున్నారు ఎక్కడెక్కడోళ్ళు. వీడి దినం చెయ్య ఎవరు దినం చేసేది ఎమ్మటే దినం వాళ్ళ మీద ఒక్క షెడ్ అని రేగుల షెడ్ అన్న వేద్దాం పైన అంటే ఇంతవరకు దిక్కులేదు అని మోఖం ఇంత మోఖాన్ని. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పక్క వాళ్ళు మన. కొంతమంది ఇల్లు చూపించి మనశ్శాంతి పోటు, కొంతమంది బంగారం చూపించి, కొంతమంది ఫ్లాట్ కొన్నామని చెప్పి, కొంతమంది గోల్డ్ మెళ్ళ వేసుకుని తిరుగుతూ ఉంటారు. కొన్నది కొన్నట్టు ఊరుకోదు, 10 కొంపలు తిరిగి తగాదలు పెట్టింది దాకా మనశ్శాంతి ఉండదు ఒక్కొక్క ఆమెకి. చూసావదనా ఇన్ని సవర్లు అయింది, అన్ని సవర్లు అయింది, ఇన్ని తులాలు అయింది, అన్ని తులాలు అయింది చెబుతా తిరుగుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా మీరు చెప్పాలి, ఏం చెప్పాలి తెలుసా? ఒకవేళ మీరు ఇద్దరు కలిసి, విశ్వాసులు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు ఆ మనిషి వచ్చి గోల్డ్ చూపించింది అనుకో, మీరు ఒకరికి ఒకరు చూసి ఏమనుకోవాలంటే డాంబరు అనగా తారు. హైవే రోడ్డు మీద ఏముంటుందండి, తెలంగాణలో డాంబర్ అంటారు. మరి అంతే కదండి, ఇప్పుడు ఎన్ని సవర్లు వేసుకుని, ఎన్ని తులాలు వేసుకుని, ఎన్ని కిలోలు వేసుకున్నా కూడా ఈ గోల్డ్ అంతా రేపు మన కాళ్ళ కింద ఉంటుందని చెప్పాడు కదా వాక్యంలో. స్తోత్రం. సూర్యుడు లేని, కడలి లేని, కడగండ్లు లేని, కల్లోల స్థితిగతులు దరికే రాని, కడలి లేని
కడగండ్లు లేని కల్లోల స్థితిగతులు దరికే రాని
సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా, సువర్ణ వీధులలో
నడిపించెదవా నా
యోనులో స్థిరమైన పునాది. దేవునికి మహిమ. అంతే, విరక్తితో మాట్లాడుకోవటమే. ఏంటి నేను బంగారం చూపిస్తే మీరేందమ్మో డాంబర్ అంటున్నారు అంటది. మరి అది డాంబరే మాకు. డాంబరు బంగారం డాంబరేంది, తారేంది, బంగారం తారేంది అంటే బైబిల్లో రాసి ఉందిలే, ఈ లోక బంగారం అంతా రేపు పరిశుద్ధుల పాదాల కింద ఉంటుంది అంటలే. ఇంక ఉండదా మనిషి ఆడా? ఎందుకంటే మీరు ఏడవకపోగా ఆ మనిషి మెడలో ముక్కులో నెత్తిన పెట్టుకుని వచ్చిందని మీరేం తారు అంటారు, కడుపులో మండదు. ఇక మళ్ళీ ఆ మనిషి మీ ఇంటికి వెళ్ళొస్తే అప్పుడు అడుగు. అట్లా తీయాలి గాలి. దేవునికి స్తోత్రం. ఇక మన మనశ్శాంతి లేకుండా చేయటానికి వస్తే వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చెప్పి పంపి మొత్తం 2 స్టేర్లు ఏమో మామూలు బిల్డింగు, పైన ఒకటేమో మామూలు షెడ్ వేసుంది. మొత్తం 3 తీసుకున్నాం. 3 కొన్నా 30 కొన్నా సత్య లోపల ఉంచరుగా వదినా, టెంట్ వేసి బయటికి లాగుతారు కాళ్ళు బట్టి. ఏముంది సత్యే సొమ్మంటే ఇల్లు కొనుక్కున్నాను సావు అంటావు ఏందమ్మో, నీకు మళ్ళీ కనపడదు. స్తోత్రం, హల్లెలూయా. లోపలంతా కిచెన్ కానీ వాష్రూమ్స్ కానీ అంతా ఫారెన్ పొజిషన్లో కట్టేసామంటే ఏ ఫారెన్ పొజిషన్లో కట్టినా కూడా పోయి చేసేది ఏందమ్మా? బాత్రూంలో పోయి చేసేది ఏందమ్మా? ఇంకా చెప్పాలంటే బాగా నున్నగా మార్బల్ వేసుకుని టైల్స్ వేసుకుని బాగా నున్నగా వేసుకుని హాస్పిటల్లో చాలా కేసులు అయ్యే. ఏం కేసులో తెలుసా? ఇక్కడికిక్కడికి ఇరిగి కాళ్ళు లాగి బరువేసి కట్టి, ఏం కేసులు తెలుసా? మొత్తం బాత్రూంలో జారిపడ్డ కేసులే. అంటే వాళ్ళు ఎగతాళి చేయటం కాదు, modern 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 washrooms, modern washrooms అని అంత నున్నగా చేసుకుని, అరే నున్నగా చేసి నీళ్ళేమో రెగ్యులర్గా పోస్తూ ఉంటే ఇక నాని నాని అడిగేస్తే జర్రమని జారే, నడుములు ఇరిగే, తొంటిరిగే, కాళ్ళు ఇరిగే, పోయి చేసే కార్యక్రమం అనేది అక్కడ.
కాబట్టి ప్రియులారా, అనవసరమైన వాటి గురించి అతిశయపడటం, అనవసరమైనవి లేవని చింతపడటం తీసి పక్కనేయాల, పక్కనేయాల. అవన్నీ నీకు ఎప్పుడు, ఒకవేళ మీకు మంచి బిల్డింగ్ ఇచ్చినా కూడా వాష్రూమ్స్లో మాత్రం ఫినిషింగ్ టైల్స్ వేసుకున్నారా నేను గ్యారంటీ ఇస్తా. ఏ నాటికైనా నువ్వు హాస్పిటల్లో ఒక కాలు తాడేసిలా కట్టించుకోకపోతే అప్పుడు అడుగు, కన్ఫామ్. ఎందుకంటే ఖచ్చితంగా ఇరిగి పడతావు, అనుమానం లేదు అందులో. వద్దు, కాస్త రఫ్ టైల్స్ వేసుకోండి. దేవుని పిల్లలుగా మీకు జాగ్రత్త చెబుతున్నాను అన్నమాట. స్తోత్రం చెప్పండి అందరూ. అందరు లైన్లో ఉన్నారా? అనవసరమైన వాటి గురించి కలత. నీకు ఇవ్వాలని తెలియదు నిన్ను పుట్టించినోడికి, నీ పిల్లలకి పెళ్లి చేయాలని తెలియదు, నీకంత నిలవరమైన నివాసం ఇవ్వాలని తెలియదు, నీ జానడు పొట్టకు అంత అన్నం పెట్టాలని తెలియదు, నీ దేహపు సిగ్గు కప్పటానికి అంత వస్త్రం వేయాలని తెలియదు. ఆదాము హవ్వల సిగ్గు కప్పటానికి ఒక జంతువుని బలి చేసి దాని చర్మం ఒలిచి చొక్కాయలు గుట్టించిన దేవుడు ప్రభు అయిన క్రీస్తు తను తానే ఆహుతించుకొని తానే మహిమ వస్త్రమై మనల్ని కప్పుకున్నాడు. మర్చిపోయావా సంగతి? మర్చిపోయావా సంగతి? నీకు నీ పిల్లలకు దేహపు సిగ్గు కప్పటానికి అంత వస్త్రం ఇవ్వడో? ఏడా ఈడా ఈడా మోకాళ్ళు వేయాలి, ప్రార్థన చేయాలి, ఆయనకు అప్పచెప్పాలి, చింత తీసేయాలి. ఇక మరి ఏం చేయాలి? సంతోషంగా తిరగాలి. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన అని పాడటం కాదు, బతుకులో చూపించాలి, బతుకులో చూపించాలి.